భారతదేశంలోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన విజయనగరం జిల్లా ఎస్కోట మండలం పుణ్యగిరి శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం చెంతన ఒక అద్భుతం చోటు చేసుకోబోతుంది. అదే మన పుణ్య తిరుమల. ఈ పుణ్య తిరుమలగిరి అనే క్షేత్రం ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఎంతగా అంటే కొండ కోనల నడుమ, పచ్చటి ప్రకృతి అందాల నడుమ, అదేవిధంగా సాక్షాత్తు పాండవ అగ్రజుడు ధర్మరాజు ఇక్కడ ప్రతిష్ఠించిన ఉమా కోటిలింగేశ్వర స్వామి శివలింగం ఆవరణ ఉన్న ప్రాంతంలో ఈ పుణ్య తిరుమలగిరి క్షేత్రం అయితే నిర్మితం అవుతుంది. అసలు ఈ పుణ్య తిరుమలగిరి క్షేత్రం పదేళ్ల క్రితం ప్రారంభమైంది. అయితే ఎన్నో అవాంతరాలు రావడంతో దాని నిర్మాణం ఆలస్యం అవుతూ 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 అలా జరిగింది. అయితే గడిచిన కొద్ది నెలలుగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, అదేవిధంగా దారగంగమ్మ ఆలయ అనువంశిక ధర్మకర్త మోపాడు గౌరినాయుడు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది పెద్దలు, దాతలు ఎలాగైనా ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేయాలని సంకల్పించారు. అందుకే ఎమ్మెల్సీ రఘురాజు నేతృత్వంలో గడిచిన రెండు నెలలుగా నిజంగా నిద్రాహారాలు మాని ఈ ఆలయ నిర్మాణ పనులను చాలా వేగంగా చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే నెల ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించాలని, ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, భక్తులకి స్వామివారి దర్శనాన్ని కల్పించాలని ఒక దృఢ నిశ్చయంతో ఒక మహాయజ్ఞంలా ఇక్కడైతే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీతో పాటు స్థానికంగా ఉన్న పెద్దలు, రాజకీయ పార్టీల నాయకులు, అదేవిధంగా భక్తులు, ఇంకా అయితే పెద్దగా చెప్పుకోవాలంటే స్థానిక యువత, ముఖ్యంగా పుణ్యగిరి ప్రాంతంలోని పుణ్యగిరి కొండ మీద ఉన్న యువత, పుణ్యగిరి కింద ఉన్న యువత, ఇలా గిరిశిఖర గ్రామాల్లో ఉన్న యువత స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ పనుల్లో పాలుపంచుకుంటున్నారు. నిజంగా ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రారంభమైతే మరొక పుణ్యక్షేత్రం ఇక్కడ ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ పుణ్యగిరి ప్రాంతం అంటేనే ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంతో పాటు ప్రకృతి అందాలకు నెలవైన చోటని చెప్పవచ్చు. ఇక్కడ మనకి దారగంగమ్మ లోయ, త్రినాథస్వామి గృహ, ముఖ్యంగా కోటి లింగాలు, పుట్టదార స్వామివారు, ముఖ్యంగా ధర్మరాజు ప్రతిష్ఠించిన శివలింగం, దీంతోపాటు మీదన ఏడాది పొడవునా అన్నదానం చేసే చంద్రగిరి బాబా, ఇలా ఆశ్రమం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలన్నింటి కూడా నిజంగా శివుడి చెంత నారాయణుడు రాబోతున్నాడంటేనే చాలామంది ఎంతగానో ఉప్పొంగిపోతున్నారు. ఎప్పుడు ఆలయం పూర్తవుతుందా, ఎప్పుడు ఈ ఆలయాన్ని చూద్దామా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే ఈ ఆలయ నిర్మాణం చేస్తే ఇది ఎంతో ప్రసిద్ధి చెందుతుందని అంటున్నారు. చూశారు కదా, ఇక్కడ ఆలయ నిర్మాణానికి ఇలాగ శ్రామికులు ఎంతగా శ్రమ పడుతున్నారో. ముఖ్యంగా వీళ్ళ శ్రమ అయితే వెలకట్టలేనిది. ఎన్ని వేల రూపాయలు డబ్బులు ఇచ్చినా సరే దాన్ని మనం వెలకట్టలేము. నిజంగా ప్రతి ఒక్కరు చాలామంది స్వచ్ఛందంగా వచ్చి మరి ఈ ఆలయ నిర్మాణంలో అయితే పాలు పంచుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా ప్రతి ఒక్కరూ ఈ ఆలయం వద్దకు రావడం, తమ వంతు సాయం, ఉడతాభక్తి సాయం అంటూ చేసి వెళ్ళడం జరుగుతుంది. దీంతో ఈ ఆలయ నిర్మాణం అయితే తుది దశకి చేరుకుంది. ముఖ్యంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మ, అలివేలు మంగమ్మ ఇలా ఈ ఆలయాలు కూడా పూర్తయ్యాయి. ఇలా ఎంతో అద్భుతంగా అయితే ఆలయ నిర్మాణం చివరి దశకైతే చేరుకుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు ఈ ఆలయ నిర్మాణాన్ని అయితే ఒక మహాయజ్ఞంలా చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఈయన తనకున్న ఎన్నో విలువైన పనులు మానుకొని ఇక్కడే తన కార్యాలయంలాగా ఏర్పాటు చేసుకుని ప్రజల సమస్యలను వింటున్నారు, ఆలయ పనులు పర్యవేక్షిస్తున్నారు. పర్యవేక్షణ అంటే ఏదో ఇలా కుర్చీ మీద కూర్చొని ఉండడమే కాకుండా ఏకంగా ఆ విగ్రహాలు దింపడం కానీ, విగ్రహాలను ఎత్తించడం కానీ, ఇక్కడ రోడ్లు నిర్మాణం కానీ, ఆలయ పరిసరాలు ఎలా ఉండాలని నిర్దేశించడం కానీ, ఇలా ప్రతి పనిలో కూడా ఆయన చేస్తున్న కృషి అయితే అంత ఇంత కాదు. ఆయన గతంలో మనకు ఎస్కోట మండలం బొడ్డవరం నుంచి తిరుపతి వరకు దాదాపు ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర చేశారు తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి. ఆయనకు వెంకటేశ్వర స్వామి అంటే అంత పిచ్చి. అటువంటి ఆయన ఈ మహాయజ్ఞాన్ని అయితే చేస్తున్నారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఈ ప్రాంత భక్తులకు మన పుణ్య తిరుమలగిరిని చూపించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక భావంతో, సేవాభావంతో వెళ్ళాలని చూస్తున్నారు. చూడండి ఈ దృశ్యాలు.